Rage on that beat, going crazy.
For example ఇప్పుడు డాక్టర్స్ అంటే డాక్టర్ని పెట్టుకుంటారు కారులో, లాయర్ అంటే లాయర్ సింబల్ పెట్టుకుంటారు, ప్రెస్ వాళ్ళు కూడా ప్రెస్ అని పెట్టుకుంటారు ఎక్కడికి వెళ్తే ఎవరు ఆ పేర్లు పిలవకూడదని. అలాగే నేను కూడా farmer అని పెట్టుకుంటాను బైక్ లోనా బైక్ లో అయినా కార్లో అయినా. సో ఫీల్ ప్రౌడ్ అని చెప్తున్నాను. మీరు ఆ, రైతు అనేది ఆ, గర్వంతో చెప్పాలి.
అబ్బా మంచిగా టెంపుల్ మస్తు. నాకు ఇప్పుడు వాళ్ళు ఫోన్ చేస్తారు. హలో, ట్రాక్టర్ డ్రైవర్వా? మా అన్న చెప్పిండా? దున్నినావా? సరే సరే, మా అన్నకి చెప్తుంది. సరే అన్న. అన్న పొలం దున్నిరట్నే మీది మరి.
సరే మరి పోయి వదిలేకు
పోదాం.
ఇంకా అత్తలేంద్రా,
అత్తున్నానే అత్తున్నా.
రా రా జల్ది, మొత్తం నిండింది మాడే పట్టాలి, జల్ది జల్ది ఓడాలి పొలం.
ట్రాక్టర్ దున్నిరా?
దున్నింది పొద్దున్నే అయిపోయింది మొత్తం. పా దిగుదాం పా నడు పొలం వడ్లు ఎక్కాలి తెలా చెక్కాలి మరి.
ఏం చేతుడు మరి ఇప్పుడు? ఏం చేతుడు? వదిలేసుడా? సరే సరే
అటు రే నువ్వు వడ్లు ఎక్కు, నేను వడ్లు పెడతా. సరే సరే చెక్కు నడు.
అన్న, మరి పొలం ఎప్పుడు వేసుడే?
వేద్దాం వేద్దాం రా, టైం ఉంది కదా. అదికోతరా. అరే ఇదే ఎదిగింది, వేద్దాం రేపు మాపు వేద్దాం. జల్ది ఎక్కువ ఆవులు ఎండలు ఉన్నాయి ఈసారి పొలాలు అయితే మంచిగా పండాలి.
దేవుని పుణ్యాన మంచిగా వండితే మంచిగా మనకు పైసలు వస్తాయి.
అరే పొలా టక్కటక్క ఎక్కువ.
అబ్బా నేను చక్కెర పడుతుంది అని ఆడుకుంటున్నా.
సరే ఇది చెక్కు మరే,
అయిపోయింది కానీ వడ్లు చేసుడు మనం పోయి పోదినా
తిందాం పా మరి పోదాం.
పోదాం. మళ్ళీ రేపు అరేసుడేగా
అది వేద్దాం కానీ రేపు కైకులోళ్ళు రారు, అందరు పల్లెలలో పోతుర్రు.
పోతుర్రు. మా మా దోశ
మనం మన మన దోస్తుగాని తీసుకొచ్చి పొలం వేపిద్దాం, దావత్ ఇద్దాం, లేకపోతే లేదు అంతే.
వేపిద్దాం అంతే అంతే.
పంపించడానికి పోతే అయిపోతుంది రా బదలు.
నేను పోతా తీయ, నువ్వు ఆవులను చూసుకో.
సరే చూసుకుంటా పా మరే,
మరి ఎండలు ఆవులు ఉన్నాయి పా, నీళ్ళు పెడదాం మనం పోతున్నాం కానీ పా.
వచ్చేద్దాం పా. అరే తమ్ముడు దానికి ఒకదానికి ఎట్టిండ్రా నీళ్ళు, కింది దానికి పైన దానికి ఎడదాం పా.
పెట్టినావా?
పెట్టినా అప్పుడే
నేను నేను మర్చిపోతున్నా. అన్నం ఎత్తుంది కానీ
వెయ్యం తీరా,
మంచిగా
నీళ్ళు అవుతుందిరా, మోటార్ ఖరాబ్ అయిందిరా, ఉన్న నీళ్ళు గివ్వేరా.
అన్న సాల్తే ఆయే.
మళ్ళీ పొంగ పెడదాం మనం ఇంటికి పోతాంగా. ఇప్పుడు ఆడ మనం కూరగాయలు నింపకపోతా పొంగ.
Rage on that beat, going.
అరే మీరు పొలం వేయరా, నేను నారు వంచుతా.
మనకు పది మంది వచ్చి మనకు పది ఎకరాలు ఉందని నువ్వు నారు వంచుతావు వెనక చక్కగా నీ పచ్చడి
ఎప్పుడు లేనా టక్ టక్ ఎయ్యర్రి. ఇది అయిపోతా మనం మంచిగా రేపు మాది వేయచ్చు, మాది వడ్డీ ఎక్కినాం అన్నీ అయిపోయినాయి.
అయ్యో మేము అత్తాం, మేము ఉంటాం తీ ఊళ్ళోనే, ఏడు దెంకపోం.
అంటే దెంకపోతారని నేను చెప్తున్నా. లగ్గాలు ఉంటాయి, పెళ్ళిళ్ళు ఉంటాయి, పేరంటాలు ఉంటాయి.
ఎట్లన్నా చేసి పొలం అయితే కంప్లీట్ చేసినాం. ఇక పోదాం పార్టీ. మా అన్నకు జ్వరం వచ్చే పొలానికి కాటిక రోగం వచ్చింది. ఎట్లా పొలం కోతకొచ్చిన ముంగట కాటిక రోగం వచ్చే ఎట్లా? మా దోస్తు కనుకన్నా ఫోన్ చేద్దాం. సోపత్ కన్నా. హలో అభి, ఎక్కడున్నావురా? ఇంటికన్నా? ఒకసారి మా పొలం కాడికి వస్తా, మందు కొట్టాలి. అవ్వ పొలం మొత్తం కాటికి వచ్చింది. ఎట్లనో ఏమో. మా అన్నకు జ్వరం వచ్చే అటు హాస్పిటల్ పోయిండు. దా దా సరే. మా దోస్తుగాడు పొలం కాడికి వస్తాడు, నేను కూడా పొలం కాడికి పోవాలి. ఆడ వచ్చి రోగంకి ఏమందో చెప్తాడు, నేను పోయి తెస్తా, ఇద్దరం కలిసి కొడతాం, అంతే అయిపోద్ది. ఇంకా రంది పెట్టుకోవద్దు ఇక, పోదాం ఇక.
నమస్తే అనిల్ బాయ్.
అరే ఏ నమస్తే రా, ఇదంతా చూడరా కాటికి వచ్చింది ఏంద్రా?
అయ్యో అనిల్ బాయ్ మొత్తం కాటిగా అంటుంది కదా. చీ అగో మధ్యలో దోమపోటు వారుతుంది. మీ అన్నీ మనం ముగ్గురం వేసినాం ఈ పొలం మంచిగా మంచిగా గొలక పెట్టింది. ఈ కాటిక రోగం అయింది, ఇంకా దోమపోటు అయింది.
ఏం చేద్దాం, మా దురదృష్టం.
ఏందన్నట్టు
మా అన్నకు జ్వరం వచ్చే ఇదేమో ఇట్లా. అరే మరి ఏ మందు కొడితే నడుతుందిరా? పోదా ఏ మందు కొట్టుడు ఇప్పుడు చూద్దాం.
చూద్దాం.
నాకైతే తెలియదా.
ఓ మొత్తం ఇగో కాటికి రోగం వచ్చింది. ఇగో ఇగో మెడికల్ షాప్లకు ఒక మందు ఉంటుంది, దాని పేరు ఏంటిదంటే క్లోరోఫ్రైట్. ఆ మందు తెచ్చి ఇగో గిట్లా ఇట్లా అది పాయలు తొక్కి కొట్టు, దోమపోటు ఒకదానికి ఒక వారది.
సరే మరి పోయి తెస్తా మరి. మందు మందు అయితే తెచ్చిన, గుడిసె కాడ పెట్టిన, ఇక మందు కొట్టాలి రేపు. ఇదంతా తొక్కున్న వాళ్ళు అయితే మా దోస్తు గానికి ఫోన్ చేద్దాం.
హలో, ఎక్కడున్నావు? పొలం కట్టుకత్తా. ఏ గింత అర్ధగంట సేపు ఈ పాయలు తొక్కు. సరే సరే, మళ్ళా నీకు బాగా వస్తుంది. సరే
మా దోస్తు గాడు అయితే ఫోన్ చేసిండు, పాయలు దొక్క రమ్మన్నాడు. మళ్ళీ నాకు రేపు బదలు వస్తా.
జల్దీ రారా, జల్దీ రా తొక్కు.
మరి పా పాయలు దొక్కు, నువ్వు అటుకెళ్ళి రా, నేను ఇటుకెళ్ళి వస్తా.
సరే
మంచిగా దొక్కు.
తొక్కుడైతే అయిపోయింది. నీకేమైనా పని ఉందా?
ఉంది, నేను పోతున్నారా మరి.
మరి పో, నేను మందు కొట్టుకుంటా. గుడిసె కాడికి పోయి ఇంత మందులు తెచ్చుకొని కలిపి కొడతా. పోయి బుక్క అన్నం తింటే అన్నం తిన్నా అని తీరం పడుతుంది. మందు కలుపుదాం. మందు ఉంటాయి పో, మంచిగా మందు డబ్బా లావట్టు. మన హాస్పిటల్ ఉండే ఇప్పుడు అక్కడికి వెళ్ళి పోతురుగా. ఓ అన్న ఇటు రాయకి మందు డబ్బా లావడదు. ఓ అన్న ఇటు రాయే.
మీ అన్న ఎటు పోయిండే?
మా అన్న హాస్పిటల్ పోయిండే.
అయ్యో ఏమైంది మరి?
మా అన్నకు జ్వరం వచ్చింది, లేడు.
సరే సరే పడతాను మరి. ఇన్ని రోజులే కొట్టలేవు, కాకిరో వచ్చిందిగా అంట.
కాటిగా వచ్చింది. ఏం చేయాలి
పెట్టు పెట్టుకో మరి. ఎన్ని రోజులు ఉంచుకుంటారట హాస్పిటల్లో?
ఏమో ఇంకా ఫోన్ చేయకుండా
మరి కొట్టినాక చేయి మరి ఒకసారి. చాలరా.
పోయి పొలానికి మన్న కూడా దేవుని పుణ్యాన రోగం పోతే మంచిగా మంచిగా ఉంటుంది.
కొట్టుడు అయిపోయాక ఇంత బుక్క అన్నం తినాలి.
అరే గింత మందు మిగిలిందిగా, మా దోస్తానికి ఇద్దాం. కానీ మందు కొట్టుడు అయితే అయిపోయింది. దేవుని పుణ్యాన మంచిగా అయిందనుకో మంచిగా ఉంటుంది. పోయి బుక్క అంత అన్నం తిందాం.
ఊరి కొడుకో ఇంత అడ్డం పడ్డది. మా అన్నకు జ్వరం తగ్గలే. మా దోస్తు కనుకన్నా ఫోన్ చేద్దాం, మా దోస్తు కనుకన్నా ఫోన్ చేద్దాం. harwestar అన్న నెంబర్ ఉందా? అరే ఇంకా harwestar అన్న నెంబర్ ఇవ్వరా? మొత్తం అడ్డం పడ్డదిరా, కాటికి అంత పోయింది కానీ అడ్డం పడ్డది. ఏం చేద్దాం? ఒకసారి మా పొలం కనుక. సరే నెంబర్ పంపు. సరే ఉండు. మా అన్నకేమో జ్వరం మగ్గలే, ఏమో అంత గిట్లా
పోరని పొలం అంతా పోయి అన్న లేపిన. అరే అరే harwestar నెంబర్ పంపించిన, ఫోన్ చేయరా, అచ్చి కోసిపోతాడు.
పంపించినవారా.
పంపించిన పంపించిన. రైతు కష్టాలు ఇట్లనే ఉంటాయి రా ఎప్పటికీ.
ఇక్కడ ఒక పొలం వస్తుందా? గంటకెంతనే? ఎంతైనా మంచిదేద్దా. సరే
ఏర్రాడు. అయ్యో పొలం మొత్తం గిట్ల అయిపోయింది, అడ్డం పడ్డది. ఓడి వస్తాడు పొలం. అవి ఆడ మిషన్ కోసం తిరుగుతుండు. అరే అనిల్గా, ఓ అనిల్గా, ఓ పోడా కళ్ళు తిరిగి పడ్డారు. పోడా లేవురా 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 లేవు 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 మిషన్ లేవురా మిషన్ వచ్చింది లేవురా లేవురా. అరే అరే నీళ్ళు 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 తాగిపిస్తా లేవు లే నీళ్ళు తాగు. అంత ఎట్లా అవుతుందిరా మరి? harwestar ఎప్పుడు వస్తుందట?
ఫోన్ చేసి రాస్తుందట.
సరే మరి అంతసేపు కూడా కూర్చుందాంపా. మళ్ళా మళ్ళీ పడే పోడైతే పోతుంది కదా, నాకంత గదు తిరిగినట్టు అవుతుంది. పోడ వచ్చేదాకా harwestar వచ్చేదాకా కూర్చుందాం. కొంచెం బంధం చీ ఎండ కొట్టి పాడవుతుంది. నిద్ర కొడుతుంది, నిద్ర పట్టుకోపోతుంది. కాక harwestar చప్పుడు అవుతుంది. వాళ్ళు నాకు వస్తుంది ఏంది? అనిల్గా మామలకే వచ్చింది, మాది వస్తుంది. ఒడ్డుగారే వాళ్ళు.
పొలం అయితే కోసిర్రు, బీట్లు అడ్డు పడ్డాయి. ఇక ఐదారు రోజులు అయితే మ్యాచర్ వస్తుంది. ఇక ఇప్పుడు దున్దాం మళ్ళా. అబ్బా దున్నుడు అయితే అయిపోయింది. మ్యాచర్ వస్తే గాలి పట్టి జోకిచ్చుగా మంచిగా అయిపోద్ది ఇక. అబ్బా ఇవైతే మ్యాచర్ వచ్చింది. ఇలా చూసిర్రు సార్లు. ఇక పంక పడితే అయిపోద్ది, ఇక జోకుతారు ఇక మంచిగా.
అను.
అట్లయితే మ్యాచర్ వచ్చినాయి, కుప్ప పూసిన. ఇలా పంక పట్టాలి. అబ్బే అరే అత్తవారా పంక పట్టడానికి?
అత్త అత్త పొల్లు బాగానే ఉంది కదా.
పడదా మరి? సరే మరి.
మరి పెద్ద పెద్దలను పిలిచిన అడ్లు పట్టడానికి.
ఏ పిలిచిన మా వాళ్ళకి చెప్పినా మా వాళ్ళు పిలిచిర్రు. ఇక పడితే కైకిలోళ్ళు వస్తారట, అట్లనే పంకను కూడా తీసుకొని రమ్మన్నా. సరేనా?
సరే మళ్ళీ ఎండ అవుతుంది అంత నెరి పడతాం.
మరి పోదామా? బుక్కడ తినద్దాం పా, పోయి అందిద్దాం పా మరి.
స్టార్ట్ అయిందా?
అదేంది?
ఇక సార్ వస్తే పాస్ అయిందంటే ఇక బారదాన్ని తిరమర తీసి జోకియాలి.
పా
మరి పోంపా.
సార్ని కలుద్దాం పా, రమ్మని.
సార్ అయితే వచ్చిండు, చూసిండు, పాస్ అయినా అన్నాడు. ఇక బారదాన్ని ఇచ్చిండు, పోయి ఇక తిరమర తీద్దాం పా మరి.
అబ్బా తిరగమర్ర నేనైతే తీయరా, నాకు ఏమన్నా పొద్దు అరేంజ్ చేస్తే తీస్తా.
ఇక పొద్దు మన ఇద్దరం ఇద్దాం పా.
అడద్దు ఇంకోటి
ఇక
బాధలు అయితే చేసినాం, తిరమర్ర తీస్తే అయిపోతుంది.
పా మరి,
పా.
More than lovers, destined to find one another. Like lightning and thunder.
బార్దన్ అయితే తిరమర్ర తీసిన వాళ్ళ అమలు జోక్తులను తీసుకుందాం.
పా మరి.
అమలు వచ్చిర్రు జోకుతురు గన్ని బత్తాలని దా.
అరే టక్కునే అయింది.
బాధం చాలా జల్ జల్ కానీ చాలా పట్టు పట్టుకో.
సరే అట్నా
అట్లా చేస్తున్నాం సంవత్సరాలు వస్తాయా?
ఏ తాత లాగోడికే ఆడలే అవన్నీ మీకు మళ్ళీ మీకు ఇయ్యదా ఈ జోకినందుకు
పైసలు లేవే.
ఇచ్చుడు ఇచ్చుడే కానీ ఇంకా సంవత్సరాలు తెప్పించాల్సిన ఏమైంది పెద్ద రైతు కథ కాదు.
తెప్పి.
రైతా రైతు బస్కి ఎట్లుంది చూసినా?
When you want to get off the darkest ground, but gravity pulls you straight down.
అమ్మాయ్యా అడ్లు జోకుడు అయితే అయిపోయినాయి మంచిగా. ఇక లారీలో ఎక్కిచ్చుడే
ఎక్కించుడే లారీ వస్తుంది, ఎక్కించుడద్దా మరి?
మరి పాలను దొరకద్దాం. మళ్ళీ వచ్చిర్రు లారీలు ఎక్కిస్తారట పా.
చూద్దాం బా మరి.
ఏ ఎక్కిర్రు ఎక్కిర్రు లారీలు ఎక్కిర్రు.
అమ్మాయ్యా ఎక్కిత్తుర్రు.
పని పని. అమ్మాయ్యా సంచులు అయితే అయిపోయినాయి.
అమ్మయ్యా అయిపోతున్నాయి.
ఇక పోవుడే ఇంటికి పోవుడే.
పైసలు పైసలు ఎప్పుడు పడతాయో అమ్మయ్య.
అవి మడత పెట్టి వీళ్ళకి పైసలు ఇయ్యద్దారా? పైసలు ఎప్పుడు పడుతున్నాయి?
పైసలు
అరే అయిపోయింది ఇక పర్ర మాట పెడతా. అవన్నీ మరే
డ్రైవర్ అన్న చాలు చేసి లారీ పోతుంది పోతుంది పోయి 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 పోయి.
పోతుంది.
అమ్మాయి అట్లయితే పోతున్నాయి.
అన్న మరి ఇంకేంది, అడ్ల మూడు పోయినాయి, జోకుడు బీకుడు అంత అయిపోయింది. పైసలు పడ్డట్టున్నాయిగా, ఒక రెండు వేలు సేపు పోయారా?
పంటకే ముప్పై వేలు వచ్చినాయి.
ముప్పై వేలు పడ్డా అన్న? మరి ఒక రెండు వేలు సేపు పోయారా? అదే
అరే పైసలు లేవురా.
అవన్నీ ఏం చేసినవే? జోకులు ఆపకని ఇయ్యి ఒక రెండు వేలే.
ఇంకా నీకు అవన్నీ లెక్కలు చెప్తాయి. ఇంకా
కానీ చెప్పే మరి దేనికి దేనికి ఎంత ఖర్చు అయినాయో చెప్పు.
బ్యాంకులో ముప్పై రెండు వేలు పడ్డాయి. పొలంకి రోగం వస్తే మందులు వేయడానికి అప్పు తెచ్చిన
ఎంత తెచ్చినావు?
పదివేలు రూపాయిన్నర మిత్తితోటి.
వన్
అసలు మిత్తేమో పదహారు వేలు అయినాయి, ట్రాక్టర్ కొనుకేమో నాలుగు వేలు అయినాయి,
ఇరవై వేలు,
మళ్ళా ఊరియాకేమో రెండు వేలు అయినాయి,
ఇరవై రెండు వేలు.
harwestarకేమో మూడు వేలు అయినాయి, మొన్న గొర్రె కొడితేనేమో వెయ్యి రూపాయలు అయినాయి, ముదురు కలిపితే దానికి దీనికి కలుపుకు అవన్నిటికీ అయితే మూడు వేలు అయినాయి.
అన్న మొత్తం అయితే ఇరవై తొమ్మిది వేలు అయినాయి. ఇంకా మూడు వేలు ఏం చేసినావు?
ఇంకా మూడు వేలు ఏమో ఇంట్లో ఒక సామాన్ తెచ్చిన.
అటు వెయ్యి అవుతాయి,
పోయినసారి ఖాతా కట్టేది వెయ్యి రూపాయలు.
అది వెయ్యి, రెండు వేలు అయినాయి. ఇంకా వెయ్యి రూపాయలు మిగిలినాయి. ఆ వెయ్యి అయితే వెయ్యి, కొంచెం వేరే పని ఉంది, వెయ్యి అయితే వెయ్యి కావాలి
సరే
అన్న. ఒక వెయ్యి రూపాయలు అయితే ఇయ్యి.
అరే వెయ్యి రూపాయలు తెల్లే కానీ ఐదు వందలు ఇస్తా, మరి తీసుకో తీసుకో.
ఈ ఐదు వందలు మరి ఇంకా ఐదు వందలు ఏం చేస్తావే?
అబ్బి ఆడు పనికి అన్నిటి అన్నిటికీ సోబతికి వచ్చింది అని దాతియాలు.
మరి నన్ను విలువ.
లే నువ్వు నచ్చలే కానీ నేను పిలుస్తా కానీ నువ్వు.
సరే, ఈ ఐదు వందలతోటి మంచిగానే. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే మీరు డిస్లైక్ కూడా చేయండి. కానీ మీ వీడియో మా వీడియోస్ కనుక షేర్ చేయండి, ఎందుకంటే మీకు నచ్చకపోయినా కానీ వేరే వాళ్ళకి నచ్చితే. మీకు కనుక ఈ వీడియో నచ్చి ఇంకా మీరు మా నుండి ఏ వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కింద కామెంట్లో చెప్పుర్రి, మీకు ఎటువంటి వీడియోస్ కావాలో మేమైతే తీస్తాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోకి అయితే మేము ఒక ఫైవ్ కే వ్యూస్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మీరు ఫైవ్ కే వ్యూస్ అందరికీ ప్రతి ఒక్క గ్రూప్లలో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు ఫైవ్ కే వ్యూస్ రీచ్ అయినాక నెక్స్ట్ వీడియో పెట్టడానికి ట్రై చేస్తాం. మీకు ఎటువంటి వీడియోస్ కావాలోనైతే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్.